ఏమర్థమైందండి మనకి? దైవానుగ్రహం కావాలి అంటే దైవ సంబంధమైనటువంటి సత్కర్మలు మనం చేయాలి. ఏది దేవుడికి సంబంధించిన సత్కర్మ? ఇప్పుడు ఆంజనేయుడు ఏం చేసిండు?
దేవుడికి సంబంధించిన పని.
దైవానికి రాముడికి సంబంధించిన పనులే చేశాడు. అర్థంగమ్మా? అర్జునుడు ఏం చేశాడు? యుద్ధం చేశాడు. అర్జునుడు యుద్ధం చేయటం కూడా దైవానికి సంబంధించిన కర్మే. ఇప్పుడు మీరాబాయి స్తోత్రం చేసింది, ఎవరి కోసం చేసింది? శ్రీకృష్ణ పరమాత్మ కోసం చేసింది. మరి మీరాబాయి ఏమైనా యుద్ధం చేసిందా? యుద్ధం చేస్తేనే దైవానికి సంబంధించిన సత్కర్మ. అయ్యో దైవానికి సంబంధించిన కర్మ చేయాలన్నారు కాబట్టి యుద్ధం చేయకూడదనుందా? వానరులందరూ చేసింది స్వామికి సంబంధించిన సత్కర్మలే. పాండవ సైన్యం మొత్తం చేసింది కూడా సత్కర్మే. మీరాబాయి చేసింది కానీ స్తోత్రం కానీ, తుకారాం చేసినటువంటి ఆ యొక్క కీర్తనలు కానీ, తులసీదాస్ కానీ, శ్రీరామదాస్ కానీ, త్యాగరాజు కానీ, పోతనామాత్యుడు కానీ, అన్నమయ్య కానీ, ఇట్లా మన లోకంలో ఉన్నటువంటి మహాభక్తులు ఎంతోమంది చేసినటువంటి ఆ స్తోత్రాలు కానీ, స్మరణ కానీ, ఇవన్నీ కూడా
దేవుడికి సంబంధించిన.
దైవ సంబంధమైనటువంటి కర్మలే. అంటే నీకు అభ్యాసం చేయటం కుదరకపోతే దైవానికి సంబంధించిన పనులు చేయండి, మత్కర్మ పరమోభవ, నాకు సంబంధించినటువంటి కర్మలే చేయండి అన్నారు. అంటే వామ్మో దేవుడికి సంబంధించిన పనులు చేయాలంటున్నారు, దేవుడికి సంబంధించిన పనులు చేయండి, అయ్యట్లుంటాయో అయ్యట్లుంటాయో అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కడికి మంచి జరిగేట్టు చేస్తే అది దేవుడికి సంబంధించిన పని. రమణ మహర్షి దగ్గరకు వచ్చి ఒక ఆయన అడుగుతారు, ఒక మంచి సత్కర్మ అంటే ఏంటి స్వామి, ఎలా చేయాలో, ఏం చేస్తే సత్కర్మ అన్నారు. నిష్కామ కర్మ అంటే ఏంటి అని చెప్తారు. అంటే రమణ మహర్షి వెళ్తూ ఉంటే అక్కడ ఒక చిన్న తుమ్మ చెట్టు కనపడుతుంది. దాన్ని కొట్టి దానికి ఉన్నటువంటి ముళ్ళన్నీ చెలిగి ఆ స్టిక్ తీసుకొని ఆ వెళ్ళేటువంటి గేదెలు కాసుకునేవాడు వెళ్ళేవాడు పిలిచి, ఇగోనాయన ఈ కర్ర వినియోగించుకొని ఇచ్చిండు. ప్రతిఫలాన్ని ఆశించకుండా వాళ్ళకి హెల్ప్ చేయటమే దైవ సంబంధమైనటువంటి కర్మ. అర్థమైందమ్మా? అయితే మనం కొన్ని కొన్ని చోట్ల చూసినప్పుడు ఇప్పుడు గుళ్ళో పూజారులు ఉంటారు, గుడి బయట సేవ చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, సేవ చేసేవాళ్ళు మనం చాలామంది ఉంటారు. ఇప్పుడు మనం ఆశ్రమంలో కూడా మెయిన్ పీఠం దగ్గర పూజ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, అన్నదానం కాడ అన్నం వండేవాళ్ళు ఉంటారు, కూరలు వండేవాళ్ళు ఉంటారు. అర్థమైందమ్మా? మనం పాతకా సేవకు వెళ్ళినప్పుడు వచ్చేటువంటి స్మరణ చేసుకుంటూ వచ్చేవాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల కేటగిరీస్లో మనకు కనపడుతూ ఉంటారు. పీఠం కాడు ఉండేవాళ్ళు ఉంటారు, అన్నదానం కాడు ఉండేవాళ్ళు ఉంటారు, గిన్నె తోమే వాళ్ళు ఉంటారు, గ్లాస్ కడిగే వాళ్ళు ఉంటారు, వచ్చిన వాళ్ళకి టీ ఇచ్చేవాళ్ళు ఉంటారు, స్వీట్ తెచ్చేవాళ్ళు ఉంటారు, అంతలో ఒక నూనె ప్యాకెట్ అయిపోయిందంటే నూనె ప్యాకెట్ తెచ్చేవాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ రకరకాలైన పనులు చేస్తూ ఉన్నారు. ఇందులో దేవుడికి సంబంధించిన పనులు చేసేవాళ్ళు ఎవరు?
అమ్మ నూనె ప్యాకెట్ తీసుకురావడం దేవుడికి సంబంధించిన పనే, లేకపోతే ఒక భక్తుడు వస్తే ఆయనకు టీ ఇస్తే దేవుడికి సంబంధించిన పనే, అన్నదానం కోసం అన్నం వండటం దేవుడికి సంబంధించిన పనే, లేకపోతే గ్లాసులు కడగడం ఇది దేవుడికి సంబంధించిన పని అవుతుందా? పాదుకా సేవ అంటే పాదుకలు తీసుకొని పురవీధుల్లో స్మరణ చేసుకుంటూ రావడం దేవుడికి సంబంధించిన పనే, జెండా పట్టుకొని వెళ్ళడం దేవుడికి సంబంధించిన పనే, పూజ చేయటం దేవుడికి సంబంధించిన పదే. ఇందులో దేవుడు ఏది దేవుడికి సంబంధించిన పని? మత్కర్మ పరమోభవ. ఏది దైవ సంబంధమైనటువంటి కర్మ అంటే ఏం చెప్తాం? ఏమంటే గురువుగారు ఆ పీఠం దగ్గర కూర్చొని పూజ చేస్తున్నారు, అదే దైవ సంబంధించినటువంటి కర్మ అవుతుంది. కానీ గిన్నె కడిగేవాడు, గ్లాసు కడిగేవాడు, టీ పెట్టించేవాడు, ఇవన్నీ దైవ సంబంధమైన కర్మలు ఎలా అవుతాయి అని ఏమన్నా అనుకుంటామా? ఏది దైవ సంబంధమైన కర్మ అవుతుంది?
అన్ని
ఏది చేసినా అది దైవం.
ఏది చేసినా దైవ సంబంధమైన కర్మే అవుతుంది. మరి ఇప్పుడు పరమాత్మ మార్కులు వేస్తే ఎవరికి ఎక్కువ మార్కులు వేస్తున్నాం? పీఠం దగ్గర కూర్చొని పూలు వేసే వాళ్ళకి వేస్తారా? ఆ పూజ చదివే వాళ్ళకి వేస్తారా? గురుగీత పారాయణం చేసిన వాళ్ళకి వేస్తారా? హోమం చేయించిన వాళ్ళకి వేస్తారా? అభిషేకం చేసిన వాళ్ళకి వేస్తారా? గిన్నె కడిగినోడికి వేస్తారా? ఎవరికి ఎక్కువ మార్కులు వేస్తారు భగవంతుడు? ఒకవేళ ఇన్ని సేవలు చేస్తున్న వాళ్ళు అనేకమైనటువంటి విభాగాల్లో సేవ చేస్తూ ఉన్నారు కమ్మా. ఇన్ని విభాగాల్లో ఇంతమంది సేవ చేస్తూ ఉంటే వీళ్ళల్లో ఎవరికి ఫస్ట్ మార్కులు వేయాలి?
అందరికీ
ఎవరు టాప్ వన్ అంటారు? టాప్ వన్ ఎవరంటే ఎవరు? పరమాత్మ ఎలా సెలెక్ట్ చేస్తాడు వీళ్ళల్లో? ఏదైనా గురువుగారు పీఠం దగ్గర కూర్చున్నోడికే ఎక్కువ మార్కులు వేస్తారు, కానీ ఎక్కడో బయట తొట్టికాడ కూర్చొని గ్లాసు కడిగేవాడు, గిన్నె కడిగేవాడికి ఎందుకు మార్కులు వేస్తారని అంటామా?
ఎవరైతే భక్తితో చేస్తారో వాళ్ళందరికీ సమానం.
అది నువ్వు పీఠం దగ్గర కూర్చున్నవా, పాదుకా సేవకి వెళ్ళినవా, హోమం దగ్గర కూర్చున్నవా, అభిషేకం దగ్గర ఉన్నవా, అన్నదానం కాడున్నవా, అన్నం వండే కాడున్నవా, వచ్చిన భక్తులకు సేవ చేస్తూ ఉన్నవా, చెప్పుల స్టాండ్ కాడున్నవా, ఎక్కడ ఉన్నావన్నది ప్రధానం కాదు. నువ్వు ఏ కర్మ చేస్తున్నావన్నది ప్రధానం కాదు, ఎంత శ్రద్ధతో చేస్తున్నావు, ఎంత భక్తితో చేస్తున్నావు అనేటువంటిది ప్రధానం. అర్థమైందమ్మా? ఇక ఒక ఆయన వెళ్ళగానే చెప్పుల స్టాండ్ కాడు ఉంచారు. ఓరి నా కర్మ పాడుగాను, వచ్చి వచ్చి నన్ను ఈ చెప్పుల స్టాండ్ కాడు ఉంచి నువ్వు వాడు చెప్పు మోయా, వీడు చెప్పు మోయా, నా జీవితం మొత్తం ఏడ గడిచిపోయింది, ఇంతవరకు పుట్టిన తర్వాత ఒక్క చెప్పు కూడా నేను పట్టుకోవాలి, ఇన్ని చెప్పులు ఇయ్యాల మోయాల్సి వచ్చిందని ఒక ఆయన అనుకున్నాడు. ఇప్పుడు ఆయన మార్కులు వేస్తారా? మరి చెప్పులు సేవ చేసిండు ఆయన.
మనసులో భావం వేరు.
అది భక్తితో చేయాలి, ఇక్కడ తిట్టుకుంటూ చేయకూడదు. భక్తితో చేస్తే దైవానుగ్రహం కలుగుద్ది. అర్థమైందమ్మా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తామ్మా, ఇంతకుముందు చెప్పిందే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా. ఒక ఆయన కస్తూర్బా ఆశ్రమం కాడికి వచ్చాడు. కస్తూర్బా ఆశ్రమం తెలుసమ్మా? కస్తూర్బా ఆశ్రమం అక్కడ గుజరాత్లో ఉంది. గాంధీ గారు స్థాపించారు. అదేనా గాంధీ గారు స్థాపించింది? అక్కడ వచ్చారనమాట. అక్కడ కుష్టు వ్యాధి పేషెంట్లు ఉన్నారు. సబర్మతి ఆశ్రమం.
సబర్మతి ఆశ్రమం. సబర్మతి ఆశ్రమం గాంధీ గారు స్థాపించారు, తెలుసు కమ్మా? గాంధీ గారు స్థాపించారు, గుజరాత్లో ఉందన్నమాట. మరి ఎక్కడుందో కరెక్ట్ నాకు ప్లేస్ అయితే తెలియదు కానీ గుజరాత్లో అయితే ఉంది సబర్మతి ఆశ్రమం. కాడికి ఎవరు పడితే వాళ్ళని రానిరమ్మ. మళ్ళీ మన ఆశ్రమం లాగా వచ్చి నేను ఎమ్మటే సేవ చేస్తానంటే అట్లా అవకాశాలు ఇయ్యరు అక్కడ. మన గురువు గారు అంటేనే అందరికి అవకాశాలు ఇచ్చారు కానీ గాంధీ గారు అట్లా అవకాశం ఇవ్వలేదన్నమాట. అర్హత ఉంటేనే సేవ చేయడానికి అవకాశం అక్కడ, అర్హత లేకపోతే not allowed. అర్థమైందమ్మా? అయితే ఒక ఆయన వచ్చి నేను సేవ చేస్తానంట. నీకు సేవ లేదు పో అన్నాడు గాంధీ గారు. నీకు సేవ లేదు పో అన్నాడు. మా అయ్యగా నీకు దండం పెడతా, ఏదో ఒక సేవ చేస్తాను, నా జీవితం ధన్యం చేసుకుంటా అని బతిమలాడిండు. అవి బ్రతిమలాడుతున్నగా అని చెప్పి ఒక సేవను ప్రొవైడ్ చేశారు. ఏమి సేవ ప్రొవైడ్ చేశారు అంటే, నువ్వు ఏది ఇచ్చినా చేస్తామన్నాడు. ఏది ఇచ్చినా చేస్తా స్వామి, మీరు ఎలాంటి సేవ ఇచ్చినా చేస్తాను. సరే చేయనడు. అక్కడ కుష్టి వ్యాధి పేషెంట్స్ ఉంటారు. కుష్టి వ్యాధి పేషెంట్స్ ఉపయోగించేటువంటి వాష్రూమ్స్ కడిగే సేవ ఇచ్చారు ఆయనకి. మన ఆశ్రమంలో ఇప్పుడు వాష్రూమ్ కడుగుతామా మనం? అర్థమైందమ్మా? మనం వాష్రూమ్కి పోతే కనీసం మనం వెళ్తేనే నీళ్లు సరిగిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. మన భక్తులు ఎట్లా ఉంటారంటే, అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నామ్మా, అంటే చాలామంది సేవ చేస్తున్నారు కానీ ఎట్లా ఉండాలి అనే దానికి. ఇప్పుడు సబర్మతి ఆశ్రమంలో ఆయన గారికి కుష్ఠవ్యాధి పేషెంట్లు యూజ్ చేసేటువంటి వాష్రూమ్స్ కడిగేది ఇచ్చారంటే అసలు కుష్ఠవ్యాధి పేషెంట్లే కొంచెం స్మెల్ వస్తుంటారు. అలాంటిది వాళ్ళు యూజ్ చేసినటువంటి వాష్రూమ్ ఎంత స్మెల్ వస్తుంది? అలాంటి వాష్రూమ్స్ కడిగే సేవ చేశారు. ఈయన ఆ సేవని పరమ పవిత్రంగా భావించి ధన్యవాదాలు స్వామి, కృతజ్ఞతలు, నాకు ఈ సేవ ఇచ్చినందుకు కృతజ్ఞతలు అని చెప్పి గాంధీ గారికి నమస్కారం చేసి ఆ సేవ చేసిండు ఆయన. ఆ సేవ చేసినందుకు ఆయనకి ఎలాంటి ఫలితం వచ్చిందో తెలుసమ్మా? ఇప్పుడు ఆ సేవ చేసినందుకు ఆయనకి ఎలాంటి ఫలితం వచ్చిందో తెలుసా? మన దేశానికి రాష్ట్రపతిని చేశారు. ఆ సేవ చేసింది బాబు రాజేంద్ర ప్రసాద్. మరి ఇప్పుడు ఒక బాత్రూము, కుష్ఠవ్యాధి పేషెంట్లు బాత్రూములు కడిగిన వాళ్ళని నేను రాష్ట్రపతిని ఎందుకు చేస్తానని అన్నారా? అర్థమైందమ్మా? ఇక్కడ ఏంటి కాన్సెప్ట్ ఏంటంటే, ఇవ్వబడినటువంటి సేవను ఎంత శ్రద్ధగా ఎంత భక్తితో చేశాడు అనేటువంటిదే ప్రధానం. అర్థమైందమ్మా? అంటే అది కూడా సేవ. అంటే సేవ అనేటువంటిది ఎలా చేయాలి అనేటువంటి దానికి, అంటే ఎలాంటి సేవ చేస్తే దైవానుగ్రహం కలుగుతుందని కాక ఎంత భక్తితో చేస్తే దైవానుగ్రహం కలుగుతుంది అనేటువంటిది ఇక్కడ మనం గుర్తించాలి. అర్థమైందమ్మా? పరమాత్మ అదే చెప్తున్నారు, నీకు ధ్యానము, యోగము, ప్రాణాయామము, ధారణ ఇలాంటివి నీకు చేతన అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవన్నీ నువ్వు ప్రాక్టికల్స్ చేయటం కష్టం అయి ఉండొచ్చు, అవన్నీ అభ్యసించడం కష్టమై ఉండొచ్చు, మనసును నిగ్రహించడం కూడా నీకు కష్టం అయి ఉండొచ్చు. ఒకవేళ మనో నిగ్రహం కానీ ఇంద్రియ నిగ్రహం కానీ ఒకవేళ నీకు కష్టంగా ఉంటే నీవు మత్కర్మ పరమో భవ, నా సంబంధమైనటువంటి సత్కర్మలు నువ్వు చెయ్యి.
నిన్ను నేను అనుగ్రహిస్తా. ఇప్పుడు బాబు రాజేంద్ర ప్రసాద్ని అనుగ్రహించితే రాష్ట్రపతి కాలా? అర్థమైందమ్మా? అంటే గాంధీ గారు అనుగ్రహించారా? కాదు, దైవానుగ్రహం. మనం నిస్వార్థంగా ప్రతిఫలాపేక్ష లేకుండా మనకు ఇవ్వబడినటువంటి సత్కర్మ ఏదైతే, కర్మ ఏదైతే ఉన్నదో దాన్ని పరమ భక్తితో మనం చేయాలి. అలా చేస్తే మనకు ఆ ఫలితం వస్తుంది. అంటే ఎంత సిస్టమేటిక్గా చేయాలన్నమాట. మీకు సరోజినీ నాయుడు పేరు విన్నారమ్మా? సరోజినీ నాయుడు చిన్నప్పుడు మనం చదువుకునేవాళ్ళం. సరోజినీ నాయుడు ఒక చోట ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ జరిగేదానికి గేట్ కీపర్గా పెట్టారనమాట. ఆ వచ్చే వాళ్ళందరినీ, లోపలికి వచ్చే వాళ్ళందరికీ పాస్ ఉన్న వాళ్ళనే లోపలికి రానియాలన్నమాట. ఎంట్రీ పాస్ ఉంటేనే లోపలికి అడ్మిషన్ ఉంటుంది అనమాట, వెళ్ళటానికి ప్రవేశం ఉంటుంది అనమాట. అయితే ఆవిడకి ఎవరేంటో తెలీదు, గేటు ముందు నిల్చోబెట్టారు. గాంధీ గారు వస్తూ ఉన్నారట. ఆవిడకి గాంధీ గారు అంటే ఎవరో తెలియదు అప్పటికి. గాంధీ గారు నిల్చోబెట్టింది, గేట్ పాస్ చూపెట్టు, ఉంటేనే ఎంట్రీ అన్న. అంటే ఒక అంత చేసేటువంటి పని ఎందు అంత కాన్సన్ట్రేట్గా, అంత శ్రద్ధగా, అంత ఏకాగ్రతగా చేయాలన్నమాట. ఇప్పుడు మనం చాలా చోట్ల ఆఫీసుల్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్స్లో కానీ రకరకాల చోట్ల మనం డ్యూటీస్ చేసేవాళ్ళని చూస్తాం, ఎంత శ్రద్ధగా చేస్తారని. కొంతమంది శ్రద్ధగా చేస్తారు, కొంతమంది మిస్యూజ్ చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అర్థమైందమ్మా? ఎవరైతే శ్రద్ధగా చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా పరమాత్మ యొక్క అనుగ్రహం ఉండి తీరుతుంది. అర్థమైందమ్మా? మనకు ఇవ్వబడినటువంటి టాస్క్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఖచ్చితంగా చేసి తీరాలి. అంటే ఏమండి గురువు గారు, ఇప్పుడు ఏది చేస్తే అనుగ్రహం కలిగిద్ది? మనం కూడా ఎక్కడైనా మీటింగ్ ఆడికి పోయి అక్కడ నిల్చొని వచ్చేవాళ్ళని ఆపమంటారా? పోనీ లేకపోతే ఇప్పుడు ఆయన బాత్రూంలో కడిగిండు కాబట్టి బాత్రూంలో కడిగితే గొప్పోళ్ళు అవుతారా, రాష్ట్రపతి అవుతారా, ప్రధానమంత్రి అవుతారా? ఈయన టీ అమ్ముకుంటే మోడీ గారు ప్రధానమంత్రి అయినట్ట, మరి ఏమైనా టీ స్టాల్ పెట్టమంటారా? ఇదే చెప్పేది. అబ్రహాం లింకన్ చెప్పులు కొడితే అమెరికా ప్రెసిడెంట్ అయిన చెప్పుల షాప్ పెట్టమంటారా? అలా కదా. అంటే ఎవరో ఏదో చేస్తే ఏదో అయ్యారన్నది ప్రధానం కాదు. మనకు ఏదైతే ఇచ్చారో, మనకు ఇవ్వబడినటువంటి కర్మ ఏదైతే ఉందో దాన్ని మనం పర్ఫెక్ట్గా చేయాలి. మనకు వచ్చిన దాంట్లోనే మనం పర్ఫెక్ట్గా చేయాలి. అర్థమైందమ్మా? అలా ఎవరైతే చేస్తారో, అంటే మనకు నిర్దేశింపబడినటువంటి కర్తవ్య కర్మ ఏదైతే ఉన్నదో దాన్ని తూచా తప్పకుండా మనం పాటించాలి. భగవద్గీతలో పరమాత్మ చెప్పేటువంటిది అదే. నీ యొక్క విద్యుక్త కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని నీవు ఖచ్చితంగా నువ్వు పాటిస్తే దైవానుగ్రహం కలుగుతుంది. మనం ఎంతమంది పాటించగలుగుతున్నాం? చాలామంది అమ్మ చరిత్రలు చదవమంటారు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు.
గురువుగారి దగ్గరికి వెళ్తాడు, విద్యాభ్యాసం చేస్తాడు. గురువుగారి దగ్గర విద్యాభ్యాసం చేస్తాడు. గురువుగారి దగ్గర విద్యాభ్యాసం చేసిన తర్వాత ఆ గురువుగారు దక్షిణగా అడుగుతారు. గురువుగారు దక్షిణగా గురుదక్షిణ అడుగుతాడు. అడిగితే ఈయన దగ్గర ఏమి లేవు, నీకు ఎవరు సహాయం చేయగలుగుతారు అంటారు. ఆయన ఎక్కువ అడుగుతాడనమాట. ఎక్కువ మొత్తంలో ఏంటంటే ఈయన దగ్గర ఏం లేవు, ఎవరు సహాయం చేస్తారంటే రఘుమహారాజు నీకు సహాయం చేస్తాడని చెప్తారు. రఘుమహారాజు అప్పటికే ఉన్న ఆస్తి మొత్తం పోగొట్టుకొని ఒక మామూలు గృహంలో ఉంటూ ఒక మట్టి పాత్ర చేతిలో పట్టుకొని ఇంటింటికి తిరిగి భిక్ష స్వీకరిస్తూ కుటుంబాన్ని పోషించుకునేటువంటి పరిస్థితిలో ఉంటాడు రఘుమహారాజు. ఈ బ్రాహ్మణుడు అక్కడికి వెళ్తాడు. వెళ్తే ఆయనకే లేదు పొజిషన్. ఇప్పుడు ఆయనే మామూలు ఇంట్లో ఉంటాడు, ఆయనే భిక్ష స్వీకరించుకొని వస్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఏరి మహారాజు రఘు మహారాజు గారు ఎక్కడున్నారంటే ఇందులో ఇల్లు చూస్తేనే ఒక విధంగా ఏరంటే భిక్షకి వెళ్ళారంటాడు. ఆ స్వామి భిక్షకి వెళ్ళాడా? అవును భిక్షకే వెళ్ళాడంటారు. భిక్ష పాత్రతో వస్తాడు ఈయన. అంతేకా ఇప్పుడు ఈయన అడగాల వద్దా అని డౌట్ ఈయనకొచ్చింది. అంటే ఇప్పుడు బాగా అన్నాడు, ఇప్పుడు మొత్తం పోగొట్టుకొని మామూలు ఇంట్లో ఉంటుండు. మరి ఇప్పుడు అడగొచ్చా అడగకూడదా? ఏమిటి స్వామి ఇచ్చేశారు అంటే మరి ఆర్థిక సహాయం కావాలా, హెల్ప్ చేస్తారా అని వచ్చి అడుగుదాం అనుకున్నా కానీ మీ పరిస్థితి చూసిన తర్వాత అడగాల వద్దా అని నాకు కొంచెం డౌట్గా ఉంది అన్నాడు. నువ్వు సందేహించాల్సినటువంటి అవసరం లేదు, నీకు నేను అప్పుడు మాటిచ్చా, నీకు ఆర్థిక సహాయం చేస్తాను మాటిచ్చా, అంతే కదా. ఇప్పుడు నీకు డబ్బులు కావాలి అంతే కదా, నా పొజిషన్ చూడ మాకు, నీకు డబ్బులు నేను ఇప్పిస్తా. అర్థమైందమ్మా? అంటే ఒక రఘు మహారాజు అంటే రఘువంశానికి ఎందుకు అంత కీర్తి వచ్చింది, అర్థమైందమ్మా? అలాంటి పొజిషన్లో ఉండి కూడా ఆయన వెంటనే వాళ్ళ భట్లకు చెప్పి కుబేరుడి మీద యుద్ధం ప్రకటిస్తారు. రిచ్ ఎవరు? ప్రపంచం మొత్తానికి ధనాన్ని సప్లై చేసేవాడు కుబేరుడే కదా, గొప్పవాడు, వాడి దగ్గరే కదా ధనం ఉందని చెప్పి కుబేరుడి మీద యుద్ధం ప్రకటిస్తారు. రేపు ఉదయం కుబేరుడి మీద దండెత్తాలి మనం, మొత్తం రెడీ చేయండి సైన్యం అన్నాడు. వెంటనే కుబేరుడికి విషయం తెలుస్తుందన్నమాట, రఘుమహారాజు నీ మీద యుద్ధం ప్రకటించాడు అనే విషయం తెలియగానే కుబేరుడు రెండు చేతులు కట్టుకొని వచ్చి రెండు చేతులు జోడించి, మహారాజా ఏంది నా మీద యుద్ధం ప్రకటించడం ఎందుకు, మీకేం కావాలి చెప్పండి అంటే, ఇతను ఏదో డబ్బులు అడుగుతుండే, ఆయనకు డబ్బులు కావాలని, ఎంత కావాలి, ఎంత నాకు తెలియదు, ఆయనకి ఎంత కావాలో అంత నువ్వు ఇవ్వు అంటాడు. అర్థమైందమ్మా? అంటే ఆయనకి అంత శక్తి అంత సామర్థ్యం ఉండి కూడా అవసరమైతే వేరే రాజ్యం మీద దండెత్తైనా ఆయన మహారాజులా జీవించవచ్చు. భిక్షాపాత్ర తీసుకొని భిక్ష స్వీకరించవలసినటువంటి అవసరం లేదు.
అర్థమైందమ్మా? మరి అలాంటి స్థితిలో అంత సామర్థ్యం ఉన్నటువంటి వాడు భిక్షాపాత్ర స్వీకరించి పర్యటించేటువంటి అలాంటి పొజిషన్లో ఉన్నప్పుడు కూడా ఒక మాట ఇస్తే తప్పలేదు. అది రఘువంశం. అర్థమైందా? ఇవాళ చాలామంది ఎలా ఉంటారు సమాజంలో మనం చూసే వాళ్ళు ఎలా ఉంటారు? అది అర్థమైందమ్మా? అంటే మహాత్ముల యొక్క చరిత్రలు మనం పఠించినప్పుడు మనం ధార్మిక మార్గంలో జీవించడానికి అవన్నీ కూడా మనకు సపోర్ట్గా ఉంటాయి, అవన్నీ మనకు దోహదం చేస్తాయి. అందుకే మనం భగవద్గీత లేకపోతే శాస్త్రాలు, మన పెద్దలు చెప్పినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో వాటన్నిటినీ మనం సేకరించుకొని మన యొక్క దైనందిన జీవన విధానంలో అనుసంధానం చేసుకొని మనం సరైనటువంటి మార్గంలో ప్రయాణం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అర్థమైందమ్మా? ఏ పని చేస్తున్నామన్నది ప్రధానం కాదు, ఎంత భక్తితో చేస్తున్నామనేటువంటిదే ప్రధానం. అర్థమైందమ్మా? గుడి లోపల ఉంటే దైవానుగ్రహం కలిగిద్దని కాదు. అర్థమైందమ్మా? గోవులు కాసేవాడికి కూడా దైవానుగ్రహం కలుగుతుంది. నువ్వు ఎక్కడ ఉన్నావన్నది ప్రధానం కాదు, ఏ సేవ చేస్తున్నావు అనేటువంటిదే ప్రధానం. అర్థమైందా? మన భక్తి ఎలా ఉండాలి అంటే భగవంతుణ్ణి కదిలించే స్థాయిలో ఉండాలి. భక్తి ఎలా ఉండాలి అంటే భగవంతుణ్ణి కదిలించే స్థాయిలో ఉండాలి. అర్థమైందమ్మా? ఉడిపిలో కనకదాసు అనే ఒక భక్తుడు ఉన్నాడమ్మా. అంతేనయ్యా? కనకదాసు అనే భక్తుడు. అప్పటి కాలంలో ఇప్పుడు కులం ఇవన్నీ ఎక్కువగా ఉండేది. అయితే ఆ భక్తుడు దేవుణ్ణి దర్శించుకోవడానికి వస్తా అంటే ఎలవ్ లేదంటారు. ఎలవ్ లేదు. ఈయనకు దేవుణ్ణి చూడాలనేటువంటి తపన బలంగా ఉంది. దేవుణ్ణి చూడాలనే తపన బలంగా ఉంది. ఈ కులంలో జన్మించిన కారణంగా దైవాన్ని దర్శించే అవకాశం నీకు లేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి పండిట్స్ ఒక ఆంక్ష విధిస్తారు. అప్పుడు గుడి వెనక వెళ్ళి కూర్చుంటాడు. ఎక్కడ కూర్చున్నాడు? గుడి వెనక. గుడి వెనక నో అబ్జెక్షన్. గుడి వెనక నో అబ్జెక్షన్. గుడి వెనక కూర్చొని నిరంతరం ఏడుస్తూ ఉంటాడనమాట. నీ దర్శన భాగ్యానికి నోచుకోనటువంటి ఈ జన్మ ఎందుకు? స్మరణ చేస్తూ తాదాత్మ్యంతో బాధపడుతూ ఏడుస్తూ నీ దర్శనం కావాలి, నీ దర్శనం కావాలని తప్పిస్తాడు. తప్పిస్తే ఏమవుతుందో తెలుసమ్మా? గుడి వెనక ఉన్నటువంటి భాగం మొత్తం పగిలిపోయి, అర్థమైందమ్మా? తూర్పు వైపు ఉన్నటువంటి దేవుడు ఇలా పడమర వైపు తిరుగుతారు. అటువైపు ఉన్నటువంటి దేవుడు ఇటు తిరిగి వెనక దర్శనం ఇచ్చిండు.
ప్రాక్టికల్గా ఇప్పటికి కూడా ఆ సందులో నుంచే చూస్తారు, అటువైపు నుంచే దైవాన్ని దర్శిస్తారు ఉడిపిలో. కావాలంటే మీరు ఎప్పుడైనా ఉడిపి వెళ్తే చూడండి, ఇప్పటికీ ఉంది. అర్థమైందా? దైవాన్ని కదిలించే స్థాయిలో మన భక్తి ఉండాలన్నమాట. నువ్వు ఏ కులంలో పుట్టావు, ఏ గుణం ఉంది, నీకు ధనం ఉందా లేదా, ఏ సేవ చేస్తున్నావు అన్నది ప్రధానం కాదు. ఎలాంటి సేవ చేసినా కానీ, ఏ స్థితిలో ఉన్నా కానీ పవిత్రమైనటువంటి మనసు ఉండాలి. నిర్మలమైనటువంటి హృదయంతో ప్రేమ ప్రపూర్ణంగా ఆ స్వామిని వేడుకుంటే ఖచ్చితంగా వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వారి యొక్క అనుగ్రహం కలిగితే ఇంక జీవితం ధన్యమైనట్టే, ఇక చాలు, జన్మ సార్థకమైనట్లే. దైవానుగ్రహం కలగటం మామూలు విషయమా? మామూలు విషయం కాదమ్మా దైవానుగ్రహం కలగటం. ఇది అందరికీ కలిగేటువంటి భాగ్యం కాదు, ఏ ఒకానొకరికో. అర్థమైందమ్మా? మనం కూడా ప్రయత్నం చేద్దాం దైవానుగ్రహం కోసం. ఏం చేయాలి దైవానుగ్రహం కోసం? దైవ సంబంధమైనటువంటి కర్మలు చేయాలి. That's all. కష్టమే లేదు. మనం చేసే పనినే శ్రద్ధతో చేయటం. ఏ పని చేస్తున్నామో అక్కడ శ్రద్ధ చూపిస్తే చాలు, వారి అనుగ్రహం కలుగుతుంది. దీనికి ఏమైనా మన చేతకాని పనులు చేయమన్నారా? అట్లా. జయ అచల సద్గురు ప్రభు మహారాజ్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.